మూవీ లవర్స్కి మాత్రం మే నెల అంతా పండగ అని చెప్పొచ్చు. సమ్మర్ హీట్ ఎలా ఉన్నా మూవీస్ హీట్ అయితే మామూలుగా లేదు. ఫస్ట్ అయితే మే ఫస్ట్ నుంచే స్టార్ట్ చేయొచ్చు. ముందు సూపర్ స్టార్ రజనీకాంత్ గారి కూలీ మూవీ అయితే రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు, కానీ శ్రామికుల దినోత్సవం రోజే వస్తుంది అనుకున్నాను, కానీ మొత్తానికైతే మళ్ళీ ఆగస్టుకి పోస్ట్ పోన్ అయిందనమాట. కానీ ఫస్ట్ మాత్రం హిట్ త్రీ వస్తుంది, రెట్రో వస్తున్నాయి. సో ఇక రెండు మూవీస్ గురించి చెప్పాల్సిన పని లేదనమాట. ఒకవైపు నాని గారు, ఇంకొక వైపు సూర్య గారు డి అంటే డి అనేలా నటిస్తూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ మే నైన్త్న మనకి శ్రీ విష్ణు గారు నటిస్తున్న హ్యాష్ ట్యాగ్ సింగిల్ మూవీ అయితే వస్తుందన్నమాట. సో గ్లామర్కి, యాక్టింగ్కి, కామెడీకి అన్ని రకాలుగా అయితే న్యాయం చేస్తుంది ఈ మూవీ. ఇందులో యాక్టర్స్ విషయానికి వస్తే మాత్రం మన శ్రీ విష్ణు గారు, అలాగే కేతికా శర్మ గారు, ఇవానా గారు, వెన్నెల కిషోర్ గారు కామెడీకి ఉన్నారు. అలాగే వీటీవీ గణేష్ గారు, అదేనండి ఎవడ్రా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు అంటారు కదా, ఆయన, ప్రభాస్ శ్రీను గారు ఉన్నారు. అలాగే పుష్ప పుష్పరాజ్ వాళ్ళ మదర్ ఉన్నారనమాట, అదేనండి కల్పలత గారు అయితే ఉన్నారు. ఈ మూవీ డైరెక్టర్ అయితే మాత్రం కార్తీక్ రాజ్ గారండి. సో ఈయన వర్క్ అయితే చాలా బాగుంటుంది, మీకు మూవీలో అర్థమైపోతుంది అనమాట. ఈ మూవీ అయితే ఖచ్చితంగా హిట్ అయ్యే మూవీయే. అలాగే మే నైన్త్న రిలీజ్ అని చెప్పి అనౌన్స్ చేసిన movie power star Pawan Kalyan గారి హరిహర వీరమల్లు అనమాట. కాకపోతే ఆయన లాస్ట్ ఫైవ్ డేస్ షూటింగ్ ఉండగా మరి మార్క్ శంకర్ గారికి అలా జరగటము, ఈలోపు ఆయన కొంచెం పర్యటించడం, ఇదంతా జరగడం వల్ల అయితే కొంచెం పోస్ట్ పోన్ అయ్యేలా కనబడుతూ ఉంది. ఎందుకంటే ఈ పాటికే మనకి మామూలుగా ఉండదన్నమాట మూవీ. మే నైన్త్ని రిలీజ్ అయ్యే లెక్క అయితే మాత్రం ఆ హడావిడి వేరుగా ఉంటుంది. సో ఇదైతే ఆల్మోస్ట్ పోస్ట్ పోన్ అయినట్టే. ఈ మూవీని డైరెక్ట్ చేస్తుంది అయితే క్రిష్ జాగర్లమూడి గారు, అలాగే ఏఎం రత్నం గారు అయితే ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారనమాట. ఎంఎం కీరవాణి గారు మ్యూజిక్ కూడా ఇచ్చారు గట్టిగా. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇందులో అయితే మాత్రం జంటగా నటిస్తుంది నిధి అగర్వాల్ గారు, అలాగే అర్జున్ రాంపాల్ గారు ఉన్నారు, ఆదిత్య మేనన్ గారు ఉన్నారు, విక్రమ్ జీత్ గారు ఉన్నారు, ఇంకొంతమంది యాక్టర్స్ అయితే ఇందులో ఉన్నారు. భారీ మూవీ అని చెప్పొచ్చు అనమాట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది. చూద్దాం మరి అఫీషియల్గా రిలీజ్ డేట్ ఎప్పుడు వస్తుంది ఏంటి అని. వీటితో పాటుగానే పేపర్ బాయ్ అని చెప్పి ఒక మూవీ వచ్చింది, మీకు గుర్తుండే ఉంటుంది కదా. సో ఆ మూవీ డైరెక్టర్ వి జయశంకర్ గారు అయితే మాత్రం హరి అనే మూవీని తీస్తూ ఉన్నారు. ఇందులో అయితే మన అనసూయ గారు, సాయి కుమార్ గారు, వైవా హర్ష గారు, శుభలేఖ సుధాకర్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా చాలామంది యాక్టర్స్ అయితే ఉన్నారు. ఈ మూవీ కూడా మనకి మే నైన్త్నే రిలీజ్ అవుతుందన్నమాట. సో మే నైన్త్నే గట్టిగా అయితే మూవీస్ ఉన్నాయి. అలాగే ఇంకో మూవీ ఏంటి అంటే మాత్రం శుభం అనే మూవీ కూడా వస్తుందన్నమాట. సేమ్ ఇదే మే నైన్త్న మన సమంత గారు అయితే ప్రజెంట్ చేస్తున్నారు ఈ మూవీని. ఇదే మే నైన్త్న మనకి శ్రద్ధా శ్రీనాథ్ గారు అలాగే కిషోర్ గారు నటించిన కలియుగం అనే మూవీ కూడా వస్తూ ఉందన్నమాట. అలాగే చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన షిన్షాన్ కూడా మే నైన్త్నే రిలీజ్ అవుతూ ఉంది. సిక్స్ జర్నీ అనే మూవీ కూడా మే నైన్త్నే రిలీజ్ అవుతూ ఉందన్నమాట. అలాగే మే టెన్త్న మహాబలి అనే మూవీ రిలీజ్ అవుతూ ఉంది. ఇందులో బాబా భాస్కర్ గారు నటిస్తూ ఉన్నారు. అదేనండి మన డ్యాన్స్ మాస్టర్ బాబా భాస్కర్ మాస్టర్ అనమాట, ఆయన నటిస్తూ ఉన్నారు. అలాగే మే ఫిఫ్టీన్త్న ఫైనల్ డెస్టినేషన్ బ్రెడ్ లైన్స్ అనే హాలీవుడ్ మూవీ, అంటే తెలుగులో డెబ్బై వస్తుంది అనుకోండి, ఆ మూవీ కూడా రిలీజ్ అవుతుంది.
అలాగే మే సెవెంటీన్త్న మన టామ్ క్రూజ్ గారు నటించే మిషన్ ఇంపాసిబుల్ ఫైనల్ పార్ట్ అయితే వస్తుంది అంటూ ఉన్నారు. సో మరి ఇది లాస్ట్ పార్ట్ అంట. చాలా సాడ్ ఇదైతే మాత్రం. ఆయన చేసే స్టంట్లు కానీ అవన్నీ కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటాయన్నమాట. మరి చూద్దాము. ఈ మూవీ అయితే మే సెవెంటీన్త్న రిలీజ్ అవుతుంది. అలాగే మే నైన్టీన్త్న మనందరి ఫేవరెట్ జేమ్స్ క్యామరూన్ గారి మూవీ అయితే రాబోతుందన్నమాట, అవతార్ మూవీ. సో అస్సలు మిస్ అవ్వకూడదని అయితే మనం ఫిక్స్ అయిపోవచ్చు, అలా అయితే ఉంటుంది. అలాగే అదే రోజున అంటే మే నైన్టీన్త్ని మన రాకీ బాయ్, అదేనండి యష్ గారు నటించిన టాక్సిక్ మూవీ అయితే రిలీజ్ అవుతూ ఉందన్నమాట. సో ఇది కూడా చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్న మూవీ. చూద్దాం మరి ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పి. అలాగే మే థర్టీన్త్ అయితే మాత్రం ముప్పయో తారీఖున మన విజయ్ దేవరకొండ గారి కింగ్డమ్ మూవీ అయితే వస్తుందన్నమాట. సో ఈ టైంలో ఆయన ఖచ్చితంగా హిట్ అవసరం. ఈ మూవీ కూడా గట్టిగా హిట్ అయ్యేలాగే ఉంది. ఇంతకీ ఈ మూవీ డైరెక్టర్ ఎవరు అంటే మాత్రం ఇంతకుముందు నాని గారితో జెర్సీ అనే మూవీ తీసారు, ఐడియా ఉంది కదా క్రికెట్ బ్యాక్డ్రాప్లో. సో ఆయన అనమాట డైరెక్టరు. అలాగే సుమంత్ గారితో మళ్ళీ రావా అనే మూవీ కూడా తీసుకెళ్లారు. సో సేమ్ మే థర్టీన్త్న ఇంకో మూవీ కూడా వస్తూ ఉంది, జాకీ చాన్ గారు నటించిన కరాటే కిడ్ లెజెండ్స్ మూవీ అనమాట. సో మొత్తానికైతే మాత్రం మే నెలలో మనకి మంచి మూవీస్ అయితే రిలీజ్ అవుతూ ఉన్నాయన్నమాట. వీటన్నిటిలో మీరు దేనికి వెళ్ళాలనుకుంటున్నారు అనేది అయితే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇన్నాళ్ళు మూవీస్ లేవు మూవీస్ లేవు అని అయితే మూవీ లవర్స్ బాధపడుతూ ఉండు ఉంటారు కదా. సో ఇప్పుడైతే మాత్రం మంచి గట్టిగా అయితే మూవీస్ వస్తూ ఉన్నాయన్నమాట. సో వీటిలో మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు అనుకునే మూవీ ఏంటి అనేది చూడండి. అంటే నాకైతే ఈ మూవీస్ అన్నీ చూడాలని అనిపిస్తుంది, ఎందుకంటే రివ్యూ చేయాలి కాబట్టి. సో మీకే మూవీ చూడాలనిపిస్తుంది అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం, రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.